ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణం నాలుగవ రోజు పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మనం స్నాన మహిమను గురించి అలాగే ఉపవాస మహిమను గురించి చెప్పుకున్నాం. ఈ రోజు దీపమహిమ ఎటువంటిదో చూద్దాం. వశిష్ఠుల వారిని జనక మహారాజు అడిగాడు, ఇంకా ఏమేమి చేయవచ్చు స్వామి ఈ కార్తీక మాసంలో అని. దానికి వశిష్ఠుల వారు, ఈ కార్తీక మాసంలో ఎటువంటి సత్కార్యాన్ని చేసినా, ఏ దానం చేసినా, ఏ మంచి కార్యం చేసినా దాని ఫలం ఫలితం గొప్పగానే ఉంటాయి అని చెప్తూ, అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ కార్తీక మాసంలో చేసే దీపారాధన అనే వ్రతం. దీపారాధన కూడా ఒక వ్రతంగా ప్రతిరోజు తెల్లవారుజామున అంటూ బ్రాహ్మీ ముహూర్తంలో చేసే దీపారాధనకి ఎంతో విలువ ఉంది అని చెప్పారు. అంతేకాక మరొక మాట కూడా చెప్పారు. ఈ దీపారాధన సాయం సంధ్యా సమయంలో కానీ, సూర్యాస్తమయం తర్వాత కానీ, శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణువాలయ ప్రాంగణంలో కానీ, ఆవు నేతితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, అవిసె నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, ఆముదంతోనైనా సరే చక్కటి వత్తి వేసి దీపారాధన చేయటం వల్ల సాక్షాత్తు శివకేశవులిద్దరూ సంతృప్తి పడి శివ సాయుధ్యాన్ని లేదా విష్ణు సాయుధ్యాన్ని కలిగిస్తారు అని చెప్పారు. ఆ దీపారాధన తెలిసి చేసిన, తెలియక చేసిన, అజ్ఞానంతో చేసిన, అహంకారంతో చేసిన ఆ యొక్క ఫలాన్ని తప్పకుండా పొందే తీరుతారు అని చెప్తూ, ఓ రాజా, దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన కథ చెప్తాను విను అంటూ ఇలా ప్రారంభించారు. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలించే రాజుకు సంతానం లేదు. చాలా సంవత్సరాలు అనేక వ్రతాలు, నోములు, దానాలు, ధర్మాలు, పుణ్యకార్యాలు చేశాడు. అయినా కూడా ఫలితం లేకపోయింది. విసుగు చెందిన మహారాజు గోదావరి తీరంలో తపస్సు చేయాలని నిర్ణయించుకుని తపస్సు ప్రారంభించాడు. ఇలా తపస్సు చేస్తూ ఉండగా ఒకనాడు గోదావరి తీరానికి పిప్పలాద మహర్షి వారు వచ్చారు. ఆయన పాంచాల దేశపు రాజును చూసి, ఓ రాజా, ఇక్కడేమి చేస్తున్నావు నువ్వు అని అడిగారు. స్వామి, నాకు సంతానము లేదు కదా, ఎన్ని నోములు వ్రతాలు చేసినప్పటికీ దైవానుగ్రహం కలగలేదు. కనుక ఇక విసిగిపోయి తపస్సు చేద్దామని గోదావరి తీరానికి వచ్చాను. ఇదిగో తపస్సు చేస్తున్నాను అంటూ తన పరిస్థితిని చెప్పుకున్నారు. దానికి పిప్పలాద మహర్షి ఒక మాట చెప్పారు. అయితే నీకు ఆఖరి అవకాశంగా ఒకే ఒక మార్గం ఉంది. రెండు మూడు రోజుల్లో కార్తీక మాసం రానున్నది. నీవు వెంటనే నీ రాజ్యానికి పోయి కార్తీక మాస వ్రతాన్ని ప్రారంభించు అంటూ కార్తీక మాస వ్రత విధానాన్ని రాజుకు ఉపదేశించారు. వెంటనే ఆయన తన దేశానికి వెళ్లి కార్తీక మాస వ్రతాన్ని ప్రారంభించారు. తెల్లవారుజామునే పుణ్యనది స్నానాలు, ఆలయ ప్రాంగణంలో దీపారాధన, ఉపవాస దీక్ష, దానాలు, ధర్మాలు, అనేక పుణ్యకార్యాలు, అన్న సంతర్పణలు చేశాడు. యథావిధిగా కార్తీక మాసం మొత్తం కూడా కార్తీక మాస వ్రత విధానాన్ని ఆచరించి ముగించాడు. కొద్ది రోజులకి ఆయన భార్య గర్భవతి అయి చక్కటి అందాల కుమారుణ్ణి కన్నది. లేక లేక పుట్టిన కుమారుడికి శత్రుజిత్ అని పేరు పెట్టారు. అపురూపంగా పెంచారు. ఎంతో గారాబంగా చూసుకున్నారు. భగవంతుడు తనకి వరప్రసాదంగా పుత్ర సంతానాన్ని ఇచ్చినందుకు రాజు ఎంతో సంతోషించి దైవం పట్ల కృతజ్ఞతతో ప్రతి కార్తీక మాసంలో కూడా దేశంలో ఉన్న శివాలయాల్లోనూ విష్ణు ఆలయాల్లోనూ కార్తీక మాస వ్రతం గొప్పగా జరగాలని ప్రకటించాడు. దాన ధర్మాలు, దీపాలంకారాలు, స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, నిత్య పూజలు వైభవంగా జరిపించాలని దేశంలో ప్రకటింపజేశాడు. అలాగే చేశాడు కూడా. అయితే దురదృష్టవశాత్తు దైవవర ప్రసాదంగా పుట్టిన రాజకుమారుడు మాత్రం మిక్కిలి గారాబంగా పెరగడం వల్ల దుర్వ్యసనాలకు లోనయ్యాడు. చదువు సంధ్య అబ్బక చెడు స్నేహాలు పట్టి రాజ్యంలో తిరుగుతూ ఆడపిల్లలతో సంబంధాలు పెట్టుకుని అనేక రకాలుగా చెడిపోయాడు. స్త్రీలోలుడై పరస్త్రీలను మోహించి వారితో సంబంధాలు పెట్టుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు రాజకుమారుడు రాజవీధిలో వెళుతూ ఉండగా ఒక బ్రాహ్మణ స్త్రీని చూశాడు. ఆమె చాలా అందంగా ఉంది. సన్నని బంగారు తీగవలే ఆమె దేహం మెరిసిపోతూ ఉంది. విశాలమైన నేత్రాలు, నీడుపాటి కురులు, చక్కటి చిరునవ్వుతో ఎంతో వయ్యారంగా సౌందర్యంగా కనపడింది ఆ బ్రాహ్మణ స్త్రీ. ఆమెను చూసిన రాజకుమారుడు ఆమెపై మోహం పెంచుకున్నాడు. పక్కనున్న స్నేహితులు ఆమె ఒక బ్రాహ్మణ స్త్రీ, ఆమె భర్త సద్బ్రాహ్మణుడు, సదాచార సంపన్నుడు, ఆమె జోలికి వెళ్లకు అని చెప్పారు. అయినా కూడా రాజకుమారుడు వినక ఆమెతో సంభాషించి ఆమెతో అనేక రకాలుగా రాయబారాలు నడిపి ఆమెను లోబరుచుకున్నాడు. రాజకుమారుడు కూడా మిక్కిలి చక్కనివాడవటం వల్ల ఆమె కూడా అతని మోహంలో పడిపోయింది. ఇద్దరి మధ్య సంబంధం ఏర్పడింది. ఎక్కడ పడితే అక్కడ రహస్య స్థలాల్లో ఇద్దరూ కలుసుకుని కామవాంఛలు తీర్చుకున్నారు. ఎంతో కాలం వారిద్దరూ శారీరక సంబంధంలో స్నేహంతో ప్రేమతో కొనసాగారు. ఈ విషయాన్ని గ్రహించిన బ్రాహ్మణుడు చాలా కోపంగా వారిద్దరూ ఎక్కడైనా దొరికితే చంపేయాలని మనసులో పగ పెట్టుకున్నాడు. ఇంతలో కార్తీక మాసం వచ్చింది. వారిద్దరికి ఎక్కడ చూసినా ఊరంతా దీపకాంతులతో వైభవంగా వెలిగిపోవటము, ప్రతి వాళ్ళు దైవారాధనతో గుడులలో సందడి సందడిగా ఉండడము, వీధుల్లో తిరగడము, పురాణ శ్రవణాలు, వీటితో వాళ్ళిద్దరికీ ఎక్కడా కలుసుకునే స్థలం దొరకలేదు. ఒక రోజు వాళ్ళిద్దరూ కలుసుకోవాలని నిర్ణయించుకుని ఊరు చివర పాడుబడిన శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. చీకటి పడిన తర్వాత ఇద్దరు శివాలయానికి వెళ్లారు. అక్కడ బాగా చీకటిగా ఉండటం వలన ఏమీ కనపడటం లేదు అని అన్నది ఆ బ్రాహ్మణ స్త్రీ. అలాగా, అయితే ఏదైనా ఓ దీపం వెలిగిద్దాం అన్నాడు రాజకుమారుడు. సరే అని ఆమె తన చీర చెంగు చింపి వత్తిగా చేసింది. అక్కడ పక్కనే పడేసి ఉన్న ఒక టెంకాయ చిప్పను తీసుకుని ఆ పక్కనే దొరికిన ఆముదం తీసుకుని ఆ చిప్పలో పోసి ఆమెకు అందించాడు రాజకుమారుడు. ఆ ఒత్తి అందులో వేసి ఇద్దరూ కలిసి దీపం వెలిగించారు. ఆ తరువాత అది దేవాలయం అని కూడా చూడకుండా ఆ పక్కనే వారిద్దరూ హాయిగా తమ శృంగారంలో పాల్గొన్నారు. కొంతసేపటి తర్వాత భార్యని వెతుకుతూ వచ్చిన బ్రాహ్మణుడు వారిద్దరిని అక్కడ చూసి కోపంతో కత్తి పట్టుకుని ఇద్దరిని నరికాడు. కొన ఊపిరితో ఉన్న రాజకుమారుడు బ్రాహ్మణుడి చేతిలో కత్తిని లాక్కుని అతన్ని కూడా పొడిచి చంపాడు. దానదీన ఆ దేవాలయంలో shiva సాన్నిధ్యంలోనే ముగ్గురు ప్రాణాలు విడిచారు. కొంతసేపటికి ఒక పక్క నుంచి దేవదూతలు, మరో పక్క నుంచి యమకింకరులు వచ్చారు. యమకింకరులు బ్రాహ్మణుణ్ణి చూసి పద నరకానికి అన్నారు. దేవదూతలు పదండి అంటూ ఎంతో మర్యాదగా ఆ బ్రాహ్మణ స్త్రీని రాజకుమారుణ్ణి స్వర్గానికి ఆహ్వానించారు. వారి కోసం ఓ పూల పల్లకి తెచ్చారు. అది చూసి ఆశ్చర్యపోయిన బ్రాహ్మణుడు, అదేంటి, నేను చాలా సదాచార సంపన్నుడను, నిష్ఠాగరిష్ఠుడను, వేద వేదాంగ పండితుడను, నేను ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు, కానీ అన్ని తప్పులు పాపాలు చేసి పరపురుషుణ్ణి మరిగిన నా భార్యని పూల పల్లకిలో స్వర్గానికి తీసుకువెళ్తారా? అలాగే రాజకుమారుడు కూడా దుర్వ్యసనాలకు లోనై నా భార్యను లొంగ తీసుకుని నా మనసుకు ఎంతో బాధను కలిగించాడు. అలాంటి వారిద్దరికీ స్వర్గ ప్రాప్తియా, నాకు నరక ప్రాప్తియా అంటూ ఆశ్చర్యంతో దేవదూతలను ప్రశ్నించాడు. దానికి వారు ఈ విధంగా సమాధానం చెప్పారు. ఈ రోజు కార్తీక పౌర్ణమి, పైగా సోమవారం. వాళ్ళిద్దరూ ఉదయం నుంచి ఎటువంటి ఆహారమూ తీసుకోలేదు. ఇది శివాలయం. ఈ శివాలయంలో ఇద్దరూ కలిసి దీపదానం చేశారు, అంటే దీపారాధన చేశారు. ఆ పుణ్యము వలన వారికి స్వర్గ ప్రాప్తి దొరికింది. నీవు ఎన్ని సదాచారాలు పాటించినప్పటికీ karthika masa vratam చేయలేదు. అంతేకాకుండా ఏ రోజు ఏ ఆలయంలోనూ దీపదానం చేసి ఉండలేదు. కనుక నీకు నరకం ప్రాప్తించింది. పైగా నువ్వు పగతో కోపంతో రాజకుమారుణ్ణి నీ భార్యని చంపావు, కనుకనే నీకు ఈ ప్రాప్తి జరిగింది అని చెప్పారు. ఆ మాటలు విన్న రాజకుమారుడు ఎంతో బాధపడ్డాడు. నిజంగానే సదాచార సంపన్నుడు, సద్బ్రాహ్మణుడు అయిన అతనికి నరకమా? అతని భార్యను లొంగ తీసుకుని అతనికి అన్యాయం చేసిన నాకు స్వర్గమా? ఇది చాలా అన్యాయం. దీనికి నేనేం చెయ్యాలి అని అడిగాడు. నీవు నీ దీపారాధన పుణ్యంలో సగం ధారపోస్తే అతను కూడా స్వర్గానికి రాగలడు అని దేవదూతలు చెప్పారు. వెంటనే అతను తన దీపారాధన పుణ్యంలో సగ భాగాన్ని అతనికి ధారపోశాడు. ఆ బ్రాహ్మణుణ్ణి కూడా వెంటనే దేవదూతలు ఎంతో మర్యాదగా స్వర్గానికి రమ్మని ఆహ్వానించారు. ముగ్గురికి కైలాస ప్రాప్తి కలిగింది. ఆనందంగా కైలాసాన్ని చేరుకున్నారు. ఈ కథ వింటే మీకేమనిపిస్తుంది అంటే, ఏదో తప్పులు చేసి, నేరాలు చేసి, ఘోరాలు చేసి శివాలయంలో దీపం వెలిగిస్తే చాలు స్వర్గానికి వెళ్తాము అనుకుంటే అజ్ఞానమే. కానీ పాపాలు చేసినప్పటికీ కూడా తెలిసి చేసినా, తెలియక చేసినా, అజ్ఞానంతో చేసినా, అహంకారంతో చేసిన కార్తీక సోమవారము లేదా పౌర్ణమి నాడు శివాలయ ప్రాంగణంలో కానీ విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ దీపారాధన చేస్తే వచ్చే పుణ్య ఫలం చెప్పడమే ఇందులో ఉద్దేశం. కాబట్టి చీకటిలో చిరుదీపం అంటే ఇదేనేమో. కనుక అజ్ఞానమనే అంధకారంలో కొట్టుమిట్టాడే మనిషికి కూడా భగవంతుడి అనుగ్రహం కలిగితే ఆ చిన్న దీపం వెలిగించటం వలన, ఆ మహిమ వలన స్వర్గప్రాప్తి కలిగింది. అంటే మన జీవితంలో ఎప్పుడైనా సరే ఒక్క కార్తీక మాసంలో ఒక్క దీపాన్ని ఆలయ ప్రాంగణంలో వెలిగించాలి అని అర్థం చేసుకోవాలి అనేదే ఇందులోని ఉద్దేశం. అందరికీ అర్థమైంది కదా. ఎట్టి కర్మకు అట్టి ఫలం అంటే తెలిసి చేసినా తెలియక చేసినా పుణ్యం పుణ్యమే, తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే. తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలినట్టు, నీరు ముంచినట్టు పాపం కాలుస్తుంది, ముంచుతుంది. అలాగే పుణ్యం వెలుగుతుంది, వెలిగిస్తుంది అని దీనిలోని భావం. అర్థమైంది కదండి. కనుక ఈ నాలుగవ రోజు పారాయణ విన్న అందరికీ శివ కేశవ కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. సర్వేజన సుఖినో భవంతు.